ఈరోజు యనమల కూతురులో మచిలీపట్నం పార్లమెంట్లో ఉన్నటువంటి పెనమలూరు నియోజకవర్గం యనమల కూతురులో శివాలయాన్ని సందర్శించుకొని భక్తులందరితో పాటు స్వామివారిని దర్శించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం పార్లమెంటు ప్రజల్లో అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఒకసారి ఈ శివరాత్రి సందర్భంగా అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
సో మహాశివరాత్రి సందర్భంగా యనమల కుదురుకు విచ్చేశారు ఎంపీ బాలశౌరి గారు. సో ఎలా ఉంది దర్శన ఏర్పాట్లు ఎలా జరిగినాయని ఆయన మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దర్శన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మీకు దర్శనం ఎలా కలిగింది?
చాలా చక్కగా జరిగింది, ఏర్పాట్లు కూడా అన్ని బాగున్నా ఉన్నాయి. సో స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందం. ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరికీ కూడా నా పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజానికానికి అందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సో ప్రత్యేకించి రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు ఏం కోరుకున్నారు, అలాగే దేశ ప్రజలందరి కోసం ఎటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు మున్ముందు?
ముఖ్యంగా మనకు కావాల్సింది ఇప్పుడు Amaravati capital city. Amaravati capital సిటీతో పాటు మనకి అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా బాగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సో మహాశివరాత్రి సందర్భంగా ఎంపీ బాలశౌరి గారు అయితే ఆ, శివాలయానికి విచ్చేశారు. అన్ని ఏర్పాట్లు బాగున్నాయి, దర్శన ఏర్పాట్లు కూడా చాలా బాగా కలిగినాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్రాభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తామని కూడా ఆయన తెలపడం జరిగింది. కెమెరామెన్ ఆసిఫ్ తో నాగశ్రీ, యనమలకుదురు శివాలయం నుండి.